बैठिए मैडम, बैठिए। अरे देखो इनको, इनकी नाक देखो, बिल्कुल अपने पिताजी से मिलती है। देखो इसकी आंखें देखो। पता है तेरे पिताजी ने हमें हंसाया है, रुलाया है, मनोरंजन दिया है। मतलब कौन सा गाना था, एक चतुर नार बड़ी होशियार है, क्या गाना था वो।
ओए बिट्टू, तू यहाँ क्या कर रहा है? और ये दोनों लड़कियां कौन है?
देखिए भाई साहब, आप कौन है?
जी मैं इसका बाप हूँ।
आप इसके बाप हैं? महमूद का बेटा नहीं है तू? अरे हास्य कलाकार महमूद, ये तेरे बाप का रोड नहीं है?
जी नहीं।
तो फिर बिना हेलमेट के दो लड़कियों को बिठा के व्रूम व्रूम करते शर्म नहीं आती तुम्हें?
चालान तो कटेगा भैया तेरा।
और अभी उतर के लेके जाओ। आपकी और सबकी सुरक्षा के लिए कृपया ट्रैफिक नियमों का पालन कीजिए, क्योंकि
रोड किसी के बाप का नहीं है।
शाबाश।
चल।
सड़क सुरक्षा जीवन रक्षा।
ఆళ్లగడ్డలో హెల్మెట్ వినియోగంపై పోలీసుల బైక్ ర్యాలీ. ఆళ్లగడ్డ పట్టణంలో రోడ్డు భద్రతా మహోత్సవాల సందర్భంగా శనివారం ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ సబ్ డివిజనల్ పోలీస్ శాఖ అధికారులు సిబ్బంది హెల్మెట్లను ధరించి పట్టణంలోని రోడ్ల గుండా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు పట్టణంలో ప్రజలకు హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. మోటార్ సైకిళ్లను నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్లను ధరించాలన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల ప్రాంతీయ రవాణా శాఖ motor vehicle inspector Ravishankar, town CI Chiranjeevi, rural CI Muralidhar Reddy, Sirivella CI Vamshidhar, పట్టణ ఎస్ఐలు షేక్ నగీనా, జయప్ప, రూరల్ ఎస్ఐ హరిప్రసాద్ సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీ అధిరాజ్ సింగ్ రాణా సార్ ఆదేశాల మేరకు మనం ఆళ్లగడ్డ టౌన్లో road safety month related helmet awareness bike rally conduct చేయడం జరిగింది. The major reason behind this bike rally ఏంటంటే ప్రజలందరికీ కూడా హెల్మెట్ వేసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్, దాని ఇంపార్టెన్స్ ఏంటి, రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు అది ఎట్లా ఉపయోగపడుతుందనే ఉద్దేశం తెలియచేయాలని ఈ bike rally police department conduct చేసింది. ప్రజలందరికీ మేము కోరుకునేది ఏంటంటే మీరు బయటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్లు ధరించాలి, అలాగే ట్రాఫిక్ రూల్స్ కూడా పాటించాలని కోరుకుంటున్నాము. ఇవి ఎందుకు పాటించాలి అని మేము చెప్తున్నాము అంటే మీ వెనకాల చాలా మంది ప్రజలు వస్తూ ఉంటారు, వాళ్ళకి కన్ఫ్యూజన్ లేకుండా మీరు లెఫ్ట్ రైట్ ఇండికేటర్స్ ఇవ్వడము, ఈ రూల్స్ అన్ని ఒక ఆర్గనైజ్డ్ వేలో ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో చేసినవే ఈ ట్రాఫిక్ రూల్స్. సో మనం ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ఏ యాక్సిడెంట్ లేకుండా అందరూ ఎవరి వాళ్ళ ఇంటికి ప్రశాంతంగా చేరుతారు. లేకుండా మనం ట్రాఫిక్ రూల్స్ కనుక పాటించకపోతే అన్నెసరీగా యాక్సిడెంట్స్ అవుతాయి మన వల్ల. సో అందరూ ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ పాటించండి, హెల్మెట్స్ వేసుకోండి. హెడ్ అనేది చాలా సెన్సిటివ్ పార్ట్. ఒకసారి మీరు బైక్ స్కిడ్ అయ్యో లేకపోతే ఎవరైనా అడ్డొచ్చి కింద పడినప్పుడు హెడ్ కనుక ఇంజురీ అయితే it will be very very sensitive and severe. ఇప్పుడు కాకపోయినా కొన్ని ఇయర్స్ తర్వాత అయినా అది మీకు చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. సో మీరు హెల్మెట్ వేసుకుని బండి నడిపినట్లయితే ఇన్ కేస్ పొరపాటున మనం స్కిడ్ అయ్యి కింద పడినా హెడ్కి ఏం కాకుండా అది కాపాడుతుంది. So that you will be safe. మేము మా సైడ్ నుంచి, పోలీస్ తరఫు నుంచి మెసేజ్ ఏంటంటే, ప్రతి ఒక్కరి వెనకాల ఫ్యామిలీ ఉంటుంది. ఒక్క రోడ్ యాక్సిడెంట్ కనుక అయ్యి మన ఫ్యామిలీలో ఎవరైనా చనిపోతే ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏమవుతుందో మనందరికీ తెలుసు. సో మీ వెనకాల ఫ్యామిలీ ఉందని గుర్తుంచుకోండి, రూల్స్ పాటించండి, be careful and be safe. హ్యాపీగా మీ ఇంటికి వెళ్ళండి. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.